Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పొట్టేళ్ల సంతలో ఇక్కడ మనకు ఒక్కటే మరి ఈ విధంగా ఉంది. దీని బేరం అయితే హోరాహోరీగా జరుగుతుంది, అడుగుతున్నారు మరి చూస్తున్నారు కదా ఎంత అడుగుతున్నారు, మరి ఎంత దాకా ధరలు అయితే మార్కెట్లో నడుస్తున్నాయి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతానికి మరి అడుగుతున్నారు, బేరం అయితే జరుగుతుంది.
నువ్వే నువ్వు పోయినాక ఎన్ని కడిగినా పదహైదున్నర.
జబర్దస్త్ అను అది
నువ్వేమన్నా ఫాల్ట్ ఉంటే చూసుకో, ఏమన్నా ఉంటే చూసుకో.
ఏనా ఉందా అయిపోయింది బేరం జరు
ఇంకా ఉండి అయిపో పదహైదున్నర కడుతున్నాడు, మా పదహారుకి వేసుకో అని చెప్తున్నాడు.
ఐదునూరు రూపాయల మక్కలు.
ఏం లేదు,
ప్రస్తుతానికి ఉందా అయిపోయిందన్నా బేరం ఇది ఎంతకి చేసినారా?
అయిపోయింది అయిపోయింది. పదహారుకి పదహారుకి పదహారు వేలు.
పదహారు వేలు బత్తినా? ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ సైజు గల పొట్టేలకు మన పత్తికొండ మార్కెట్లో పలికిన రేటు వచ్చేసి అక్షరాల పదహారు వేల రూపాయలకైతే మరి అమ్ముడైతే పోయింది. ఇది దాదాపు నీకు ఎన్ని నెలలు ఉండొచ్చు వయసు అయితే?
ఇది మా దగ్గర ఐదు నెలలు,
ఐదు నెలలు అక్కడ మేపినారు. అక్కడ మీకు తెచ్చినప్పుడు ఎన్ని నెలలు వయసు ఉండొచ్చు?
అక్కడ తెచ్చినప్పుడు నాలుగు నెలలు,
నాలుగు నెలలు, ఐదు నెలలు, ఒక ఆరు నెలలు, మొత్తం తొమ్మిది నెలల వయసు పిల్ల.
వయసు.
రైట్. మరి ఇద్దరు కూడా మీ మీరు ఎక్కడి నుంచి వచ్చారన్నా? మీ పేరు?
రాముడు ఇక్కడ కురువులతోటి
ఎక్కడి నుంచి వచ్చారు? కుర్రాలతోటి వాసేసలో. ఏది మండలం దానికి?
పత్తికొండ
పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతులేనా వ్యాపారస్తులా?
రైతులే మేము మేపేది
మేపినేదైనా పొట్టేలు అట్లయితే? మరి ఇలాంటి సైజులు మీ దగ్గర ఉన్నాయా? ఇది ఒకటేనా?
అయిపోయి ఇది ఒకటే ఉన్నది.
ఇది ఒకటే. మళ్ళీ ఏమైనా తీసుకువెళ్ళే అవకాశం ఉందా?
లేదు లేదు, ఇంకా తీసుకోలేము ఇప్పుడు. ఇంకా రెండు నెలలు వాళ్ళు పత్రులు ఇచ్చే టైం ఉన్నది ఇప్పుడు.
అవునా, పండ్ల కాలం అంటారు. మరి రోజు సీజన్ తగ్గినాక మళ్ళీ స్టార్ట్ చేస్తామంటారు.
మన కాలం స్టార్ట్ చేస్తాం.
రైట్. మరి రేటు మీకు సరిపోయిందంటారా ఇంకా అగ్గు అంటారా?
సరిపోయింది, ఇంకా ఇచ్చేస్తున్నాం
అది
తక్కువ కానీ ఎక్కువ కానీ.
వెళ్ళిపోవాలి అదే. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.